బుధవారం నుంచి పాఠశాలలు ప్రారంభం కానుండటంతో రవాణా శాఖ తనిఖీలను ముమ్మరం చేసింది. ఫిట్నెస్ లేని స్కూల్, కాలేజీల బస్సులు నిబంధనలు పాటించకుండా రోడ్డు మీదకు వస్తే సీజ్ చేస్తామని హెచ్చరించింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల పరిధిలో ఆర్టీఏ తనిఖీలను నిర్వహించేందుకు రెడీ అవుతోంది. జీహెచ్ఎంసీ పరిధిలో అధికారిక లెక్కల ప్రకారం 12,631 బస్సులు ఉన్నాయి. ప్రతి ఏటా ఆర్టీఏ తనిఖీలు చేస్తున్నప్పటికీ కొన్ని స్కూల్స్, కాలేజీ బస్సులు ప్రమాదానికి గురవుతూనే ఉన్నాయి. ప్రతి ఏటా వాహనాల ఫిట్నెస్ చేయించుకోవాల్సి ఉన్నప్పటికీ కొన్ని స్కూల్స్, కాలేజీల యాజమాన్యాలు ఈ నిబంధనలను గాలికి వదిలేశాయి. దీంతో బస్సు ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరుగుతోంది. పాఠశాలల బస్సులన్నీ కూడా పసుపు రంగులో ఉండాలని, అది కూడా స్పష్టంగా కనిపించాలని, పాలిపోయిన వాహనాలను అనుమతించబోమని రవాణా శాఖ అధికారులు చెబుతున్నారు. విద్యార్థులు బస్సు ఎక్కడం, దిగడం లాంటివి కనిపించేలా కన్వెక్స్ క్రాస్ మిర్రర్ తప్పకుండా కలిగి ఉండాలి. బస్సుల లోపల పిల్లల పర్యవేక్షణ కోసం పారదర్శక అద్దం ఉండాలని అధికారులు చెబుతున్నారు. బస్సు ఇంజన్ కంపార్ట్మెంట్ దగ్గర అగ్నిమాపక యంత్రం, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అందుబాటులో ఉండాలి. స్కూల్కు సంబంధించిన పేరు, ఫోన్ నంబర్, పూర్తి చిరునామా ఖచ్చితంగా బస్సు లోపల డ్రైవర్కు ఎడమ చేతి వైపు పైన ఉండాలి. బస్సులోని సీట్ల కింద బ్యాగ్స్ పెట్టుకోవడానికి స్థలం ఉండాలి. పిల్లలు పట్టుకునేందుకు అక్కడక్కడ లోహపు స్తంభాలు ఉండాలి. వాహనానికి నాలుగు వైపులా ఫ్లప్పింగ్ లైట్స్ ఉండాలి. అంతేకాకుండా డ్రైవర్ల వయస్సు 60 సంవత్సరాలకు మించి ఉండకూడదు. అలాగే బస్సు లోపల కేర్ టేకర్ తప్పకుండా ఉండాలని ఆర్టీఏ అధికారులు చెబుతున్నారు. అయితే కొన్ని స్కూళ్లు, కాలేజీ బస్సుల్లో ఇలాంటి సదుపాయాలు లేకపోవడంతో అధికారులు చర్చలకు దిగుతున్నారు. నిబంధనలు పాటించకపోతే బస్సులను సీజ్ చేయడమే కాకుండా కేసులు నమోదు చేస్తామని వారు హెచ్చరిస్తున్నారు.